ప్రస్తుతం మాజీ సీఎం ys jagan ఆయన సతీమణితో కలిసి సాధారణ ప్రయాణికుల విమానంలో ప్రయాణిస్తున్న ఒక ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ys jagan దంపతులు ఇలా సింపుల్గా అందరితో కలిసి ప్రయాణించడంపై చర్చ జరుగుతోంది. ఏపీ ఎన్నికల తర్వాత ys jagan తాడేపల్లి, బెంగళూరులో ఎక్కువగా ఉంటున్నారు. విజయవాడ నుంచి ఎక్కువగా బెంగళూరుకు ప్రయాణిస్తున్నట్లు సమాచారం. ఆ సమయంలో ఈ ఫోటో తీసినట్లు చర్చ జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి ఇలా అందరితో కలిసి సామాన్యుడిలా విమానంలో రావడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఈ ఫోటోకు సంబంధించి పూర్తి వివరాలు కూడా తెలియాల్సి ఉంది. మరోవైపు అయితే ఇటీవల నంద్యాల జిల్లా పర్యటనకు మాత్రం ప్రత్యేక విమానంలో వెళ్లినట్లు టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉండగా ఒకప్పుడు సీఎం హోదాలో ఆయన ప్రత్యేక విమానాల్లో ప్రయాణించేవారు. ఈ నేపథ్యంలో అధికారం కోల్పోగానే సామాన్యుడిలా ఆయన ప్రయాణించడం విశేషం. దీనిపై మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. మరోవైపు మాజీ సీఎం విమానంలో కనిపించడంతో చాలా మంది ఫోటోలు తీసుకుంటున్నారు. ఆయనతో సెల్ఫీలు దిగడానికి ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది.